మిథున తన మనసులో ప్రేమను దేవాకి చెప్పాలని అనుకుంటూ ఉంటుంది బెడ్ మీద కూర్చొని. ఈలోపు బామ్మ వచ్చి, ఏంటి మనవరాలా, నా మనవడికి ఎప్పుడెప్పుడు I love you చెప్దామని చూస్తున్నావా అని చెప్పి అక్కడ కాస్త ఆట పట్టిస్తుంది. ఆట పట్టిస్తే ఉండండి నానమ్మగారు అంటూ ఉంటుంది. సరే నీకు ఒక అద్భుతం చూపిస్తాను రామ్మ అని చెప్పి అక్కడ చూపిస్తుంది. అక్కడ ఏంటంటే మొత్తం దేవ ఫ్యామిలీ వడ్డిస్తూ ఉంటుంది వాళ్ళ అమ్మ నాన్న, అలాగే మిథున వాళ్ళ అమ్మ అంటే మిథున వాళ్ళ ఫ్యామిలీ భోజనం చేస్తూ ఉంటారు. ఇద్దరు నవ్వుకొని కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు చేస్తారు. పప్పు కొంచెం వేసుకోండి, గోంగూర కొంచెం వేసుకోండి అని చెప్పి కొసురు కొసురు వడ్డిస్తూ ఉంటారు దేవ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. అక్కడ వాళ్ళు అలాగా సంతోషంగా మాట్లాడుతూ తింటూ ఉంటే మిథున చాలా సంతోషం పడిపోద్ది. ఓ పక్కన దేవా నిలబడి చూస్తాడు, దేవా కూడా సంతోషం పడతాడు. అయితే తను ఎక్స్ప్రెస్ చేయడు, ఆ మనసులోనే సంతోషం పడతాడు. కానీ మిథున అయితే మొత్తం పైకి చూపించేస్తుంటుంది అంత సంతోషం. ఈ లోపు అప్పుడు అంటదనమాట, చూసావమ్మ దేవుడు ఎంత గొప్పవాడో, నువ్వు నీ మెడలో పడిన తాళిబంధం ఎగతాళి కాదు అని, పవిత్ర బంధము అని చెప్పి మీ ఆయన మీ నాన్నతో ఛాలెంజ్ చేసి నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడు, ఇది నా భర్త నన్ను భార్యగా ఒప్పుకుంటాడు అని మీ నాన్నగారితో నువ్వు సవాల్ చేసి వచ్చావు. కానీ అది నెగ్గిందమ్మా, నువ్వు నెగ్గించుకున్నావమ్మా మీ నాన్నతో కాసిన ఛాలెంజ్ని. కానీ ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు మీకు మూడు ముళ్ళతో బంధం వేస్తే, అలాగే ఈ రెండు ఫ్యామిలీలు ఆశీర్వాదంతో మీకు బంధం మరీ బలపడుతుందమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. సంతోషపడుతూ మిథున ఉంటుంది, బామ్మ అలా చెప్తూ ఉంటుంది. కట్ చేస్తే మిథున వాళ్ళ నాన్న ఓ చోట కూర్చొని ఆలోచిస్తుంటాడు దేవా గురించి. ఈలోపు మిథున వస్తుంది. వచ్చి వాళ్ళ నాన్న ఒడిలో పడుకుని, నాన్న నీ ఒడిలో పడుకుని ఎన్ని రోజులైంది, నీ ఒడిలో పడుకుంటే బాధ మొత్తం అంతా కూడా పోతుంది నాన్న, నేను చెప్తున్నాను విను నాన్న, నేను కిడ్నాప్ అయినప్పుడు నేను కనిపించకపోయేసరికి నువ్వు చాలా బాధపడ్డావని నాకు తెలుసు. నేను నీ గురించి ఆలోచించాను, నా గురించి మా నాన్న ఏమైపోతాడో, మా నాన్న టెన్షన్ పడుతూ ఉంటాడని నేను నీ గురించి ఆలోచించాను నాన్న. కానీ భగవంతుడి దయ వల్ల నేను బయటపడ్డాను. నేను బయటపడ్డానికి కారణం ఆ దేవనే నాన్న. ఎందుకు అని అంటే నువ్వు తండ్రిగా నాకు బాధ్యతగా, రక్షణగా, ప్రేమతో పెంచావు. అలాగే దేవాలో కూడా ఆ బాధ్యత, ఆ రక్షణ, ఆ ప్రేమ ఉన్నాయి. అది నీకు పోటీగా వస్తాయి నాన్న. అంత మంచివాడు దేవ. ఎందుకు అంటే నన్ను రిస్క్ చేసి తన ప్రాణాలను పణంగా పెట్టి నన్ను రక్షించాడు. నేను కనపడకపోయేసరికి 2 రోజులు నిద్రాహారాలు లేకుండా నా కోసం పిచ్చివాళ్లగా వెతికాడు నాన్న. తనలో నాకు ప్రేమ కనిపించింది నాన్న. ఆ రోజు నీతో నేను ఛాలెంజ్ చేశాను, నా భర్త నన్ను భార్యగా ఒప్పుకుంటాడు అలాగని నేను నిరూపిస్తాను అని చెప్పాను. కానీ ఈరోజు మీకు మీ కళ్ళారా చూశారు కదా నాన్న అని చెప్తూ ఉంటుంది. ఈలోపు ఒళ్ళోంచి లేచి కూర్చుని దేవ గొప్పతనం గురించి చెప్తూ ఉంటుంది. కట్ చేస్తే దేవ ఓ చోట కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటాడు. అక్కడికి మిథున వస్తుంది. దేవ, నేనంటే నీకు చాలా ఇష్టమని నాకు అర్థమైంది. నా గురించి నువ్వు ప్రాణాలు ఫణంగా పెట్టి నన్ను రక్షించావు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పు. ఆ పార్వతీ పరమేశ్వరులు మనకి తాళిబంధం వేశాడు, అది యాదృచ్ఛికం. కానీ ఈరోజు ఇప్పుడు మన ఇద్దరి మధ్యలో జరుగుతున్నది యాదృచ్ఛికం కాదు. ఎందుకంటే ప్రేమ అంటే రెండు గుండెలు సవ్వడి. అందుకే నీ గుండె నన్ను ప్రేమిస్తుంది, ఆ సవ్వడి నాకు వినిపిస్తుంది. నువ్వు మౌనంగా ఉన్నావు, ఆ మౌనమే నాకు సమాధానం. నీ మనసు కూడా నా మనసుకు తాకింది అని చెప్పేసి ఇలా అంటది మిధున. నా జతగా ఉంటే మన ఇద్దరం కలిసి నిండు నూరేళ్ళు హ్యాపీగా ముందుకు జీవితం సాగిద్దాం దేవా అని చెప్పి I love you అని చెప్పి హగ్ చేసుకుంటుంది. కట్ చేస్తే దేవా అసలు మిథునాన్ని ఎవరు కిడ్నాప్ చేశారు తెలుసుకోవాలి, అయినా కిడ్నాప్ ప్లేస్లో మిథున ఫోటో ఉంది అని చెప్పి అటు ఇటు తిరుగుతుంటాడు. ఈ లోపు ఆదిత్య వస్తాడు. అప్పుడేమో వచ్చి కంగ్రాచులేషన్స్ భయ్యా, మిథునాన్ని రక్షించావు అని అంటాడు. అలాగే ఇద్దరు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. అలాగే మిథున ఎక్కడుంది అని చెప్పి మిథున దగ్గరికి వెళ్ళి, మిథున నువ్వు కనపడకపోయేసరికి నా ప్రాణం విలవిల వాడిపోయింది అది ఇదని ఏదో ఓవర్ యాక్షన్ చేస్తాడు. అంతే ఫ్రెండ్స్. ఈ లోపు దేవా వస్తాడు అక్కడికి. రేపు ప్రోమోలో ఏం చూపించారంటే దేవా వస్తాడు, నేను నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారో వాళ్ళని వదను, వాళ్ళని ఎంక్వైరీ చేస్తానంటే నేను ఆల్రెడీ ఎంక్వైరీ మొదలు పెట్టేశాను. అసలు ఎవరో కావాలనే కిడ్నాప్ చేశారు, ఆ కిడ్నాప్ ప్లేస్లో మిథున ఫోటో కూడా ఉంది అని అంటూ ఉంటాడు దేవా. అంతే ఫ్రెండ్స్.